బాబామెట్ విజయనగరం జిల్లాలో ఇప్పుడున్న పరిస్థితుల్లో రక్తం నిల్వలు చాలా తక్కువగా ఉన్నాయని తెలిసిందని, ఆపద సమయంలో రక్తం కావాల్సిన వారికి తగిన సమయంలో రక్తం దొరకక చాలా మంది ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉందని, ఈ పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్టు Indian Red Cross Society chairman K R D Prasadarao తెలిపారు. ఈ దశలో ఆధ్యాత్మిక సర్వీస్ సొసైటీ ఆధ్వర్యంలో స్థానిక ఏటీకే వెలుగు వృద్ధాశ్రమంలో శనివారం ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ అత్యవసర రక్తదాన శిబిరం ఏర్పాటు చేసిందని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పోలీస్ ట్రైనింగ్ కళాశాల ప్రిన్సిపల్ ఆనందబాబు మాట్లాడుతూ రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం ఎంతో అభినందనీయమని, మంచి సంకల్పంతో ఈ శిబిరాన్ని నిర్వహించడాన్ని డాక్టర్ ఎండి ఖలీల్ బాబుకి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అహ్మద్ బాబు, ఏటీకే కార్యదర్శి ఎం విజయభాస్కర్, రెడ్ క్రాస్ ప్రతినిధి ముడిదాపు రాము, వాలంటీర్లు పి సుధాకర్, డి భువనేశ్వర్, ఋషి తదితరులు పాల్గొన్నారు.
మనకి ఎఫెక్ట్ అంతా ఎక్సర్సైజ్.
సర్టిఫికేట్తో పాటు ఇంకేమిస్తారు?
సర్టిఫికేట్ ప్రమాణ పత్రం సార్. తర్వాత వాళ్ళకి ఎప్పుడు అవసరమైనా మనం స్టేట్లో ఏ ఏ జిల్లాలో కూడా ఇష్యూ లేకుండా క్యాన్సర్ పేషెంట్కి, ఎక్స్రే పేషెంట్కి, ట్రైబల్ పేషెంట్కి రావడం అయితే ఇప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ ఈ ఆరోగ్యశ్రీ కేసు యాక్సిడెంట్ కేసు కేసుకి బ్లడ్ మనం.
హాస్పిటల్.
ఇక్కడ మన బాబామెట్లో బ్లడ్ డొనేషన్ క్యాంపు వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. దీనికి మన బాబా వీళ్ళు కూడా దర్గా నుంచి చాలా సపోర్ట్ చేస్తున్నారు వీళ్ళు. సో ఇది చాలా మంచి విషయం, ఎందుకంటే చాలామంది బ్లడ్ టైంకి దొరక్క చాలామంది పాప ప్రాణాలు పోవడం అనేది మనం చూస్తూ ఉన్నాం. అన్నింటిలో కల్లా ఈ బ్లడ్ డొనేషన్ అనేది ఒక మనిషికి మనం ప్రాణదానం చేసినట్లు అవుతుంది. సో ఈ ఈ కార్యక్రమం కండక్ట్ చేయటం అనేది మరి ముఖ్యంగా ఇలాగ అనాథాశ్రమాన్ని నిర్వహిస్తున్న మన ఖలీల్ బాబా వారి యొక్క ఈ ఆశ్రమంలో ఇలాంటి కార్యక్రమాలు చేయటం అనేది చాలా మంచి విషయం. మనుషులందరూ కూడా, మనం అందరం కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనిషిగా ఇంకొక మనిషికి మనం ఎలా ఉపయోగపడాలి. మనం డబ్బులు ఇవ్వలేని స్థితిలో ఉంటాం, లేదా ఇంకో సర్వీస్ చేయలేని స్థితిలో, కనీసం ఇలాగా మనం మనం ఫ్రీగా డెవలప్ అయ్యేటువంటి బ్లడ్ని మనం డొనేట్ చేయడం ద్వారా అనేక మందికి ప్రాణదానం చేసినట్టు అవుతుంది. కాబట్టి దీనికి అందరూ కూడా ఇది హర్షించవలసినటువంటిది మంచి కార్యక్రమం. దీన్ని బట్టి మనం అందరూ సపోర్ట్ చేయాలని నేను ఆశిస్తున్నాను. నా వంతు కూడా నేను సపోర్ట్ చేస్తాను. ముందు ముందు ఈ రెడ్ క్రాస్ సొసైటీకి మా తరపు నుంచి, పోలీస్ ట్రైనింగ్ కాలేజ్ సైడ్ నుంచి మేము కూడా చేయవలసింది వాళ్ళకి చేస్తాం. ఈ డొనేషన్ విషయంలో మా దగ్గర కూడా నెక్స్ట్ ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఒకటి కండక్ట్ చేసి సొసైటీకి, మనుషులందరికీ.